నేను చెప్పేది అబద్ధమైతే ఆడవాళ్ళు నన్ను అడగండి మొదటి సలహా ఏంటి అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు ఆడవాళ్ళు అర్థం అవ్వరు రెండో సలహా ఏంటి ఆవిడ ఎదురుకుండా ఎవరిని పోగొడకు మూడో సలహా ఎక్కడ రమ్మన్నప్పుడు నీరసం అన్నదంటే గమ్మను కంగారు పడి నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళి స్కానింగ్లు తీయకు అది ఏ స్కానింగ్లో రాదు దొంగ దొంగ అది మాదో మాయి రోగం మూడో నాలుగో సలహా చెప్తున్నా ఎప్పుడైనా గొడవలు వచ్చి మాట మాట అనుకోవలసి వస్తే ఆ పిల్లని ఏమన్నా అంటే ఒకవేళ పడతాదేమో కానీ చేసుకున్నందుకు వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ నాన్న కాని అన్నవని నీ పే కట్టేసిందే వాళ్ళ అమ్మని కన్నోళ్ళని కానికేమైనా అన్నవని కోంపలిగిపోయిందే జాగ్రత్త నేను తగులు తీర్చాను అలాగ ఏదైనా అమ్మాయిని వాళ్ళ అమ్మని నాన్న ఏమో అనుకో తర్వాత ఇంకో సలహా చెప్తున్నాను